నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు గుమ్మడల ప్యాలకుర్తి. ఈ దూడ వివరాలు పోయే ముందు మన ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ పెట్టగా, అలాగే మన రైతన్నలకు ఎవరికైనా కానీ ఇలాంటి చక్కటి అవకాశం ఇస్తున్నాను. పాలపల్ల దుళ్ళు, కోడెలు, అలాగే బండదగ ఎద్దులు, గెలపెద్దులు, ట్రాక్టర్లు, మినీ ట్రాక్టర్లు, పొట్టేళ్ళు, గొర్రెలు ఏవైనా మన ఛానల్లో పెట్టడానికి ఎలాంటి చక్కటి అవకాశం అంటే రైతన్నలు ఎలాంటి ఛార్జెస్ లేవు. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటివి చేయాలని ఆశిస్తూ మీ PeruguNagaraju ఛానల్లో పెట్టగలుగుతారు. 3 నిమిషాలు 4 నిమిషాలు కానీ వీడియో తీసి అలాగే మీ వాయిస్ రికార్డింగ్ పూర్తి డీటెయిల్స్గా పంపిస్తే మన వాట్సాప్ కాల్కి నేను చేయగలుగుతాను.
ఈ కోడె సైజు 55.
ఈ కోడె వివరాలు చెప్తాను వినండి. ఈ కోడె వచ్చేసి గుమ్మరల్ల ప్యాలకుర్తి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారిది. ఈ కోడె వయసు వచ్చేసి 12 నెలలు. ఈ కోడెకి జత కావాలని రైతన్న పెట్టాడు. ఇరువైపులా పోతుంది గెలము. ఈ కోడెకి జత, ఈ కోడె సైజు 55. జత కావాలని పెట్టిన రైతన్న పేరు వాసుదేవ్. అలాగే రైతన్న సెల్ నంబర్ 9550880798. ఇంకోసారి చెప్తాను, రైతన్న పేరు 9550080879 8. ఈ నంబర్కి టైంపాస్ కాల్ చేయకుండా రైతన్నలు కానీ వ్యాపారస్తులు కానీ ఈ కోడకి జత ఉంటే వెంటనే చెప్పగలుగుతారని ఆశిస్తూ మీ PeruguNagaraju. ఈ వీడియో పూర్తిగా చూసి కామెంటు, లైకు, షేరు పెట్టగలుగుతారని ఆశిస్తున్నాను.